హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు థర్టీ ఫైవ్ సైజ్ వాళ్ళకి కటింగ్ ఎలాగో మళ్ళీ మళ్ళీ ఈ పాయింట్ ఏంటంటే height ఎక్కువ పెంచమన్నారు కొంచెము. ఆ height ఎలా పెంచాలి, ఏ పద్ధతిలో పెంచాలి అన్నది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. height ఇప్పుడు height వచ్చేసి ఇది కరెక్ట్, ఇది కుట్టుకు వదిలిపెట్టి ఇది కరెక్ట్ కోసం లైన్ ఒకటి గీసినాను. ఇది ఇక్కడ నుండి మనకు ఒక హాఫ్ ఇంచ్ అలా పెంచమన్నారు అన్నట్టు. ఆ ఎంత పెంచమన్నారో అంత ఒక లైన్ డ్రా చేసేయాలి. ఇప్పుడు మనకి ఇంతే పెంచమన్నారు కాబట్టి నేను ఇంతే ఒక లైన్ డ్రా చేసిన. ఇక్కడ నుండి ఇక చూడండి, ఇది height, ఇది వచ్చేసి height. నెక్స్ట్ చుట్టుకొలత, బ్లౌజ్ యొక్క చుట్టుకొలత చూడండి. ఇది కొంచెం ఇక్కడ డాట్స్ కోసం అని వదిలేసి ఇగో ఇది ఇది కరెక్ట్ కుట్టుది ఒక మార్కు ఎక్స్ట్రా, అంటే ఇది కూడా కొంచెం టైట్ ఉంది అన్నది కాబట్టి నేను ఎక్కువ పెట్టేసినాను అన్నట్టు. ఇది చుట్టుకొలత. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి. నేను చాలా వివరంగా చెప్పి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు height వచ్చి height అయిపోయింది, చుట్టుకొలత అయిపోయింది. మనము ఎక్కడెక్కడ పెంచుకున్నప్పుడు ఎక్కడెక్కడ ఎలా పెంచాలో చూపిస్తాను. మళ్ళీ నేను ఏ వేళ్ళతో చెప్తున్నాను చూడండి. ఇది height వచ్చేసి ఇది సిక్స్టీన్ ఉంది. ఇప్పుడు height వచ్చేసి సిక్స్టీన్ అంటే height చాలా ఎక్కువగా ఉంటుందని మొత్తం టోటల్గా ఇక్కడ నుండి చూసేస్తే సిక్స్టీన్ ఉంది. ఈ సిక్స్టీన్ height వాళ్లకు మెజర్మెంట్ ఎలా తీసుకోవాలో కూడా చెప్తాను చూడండి. వేళ్ళతోని ఇంకో వేళ్ళతోటి మూడు లూజ్ వేళ్ళు మొత్తం చాలా లూజ్గా పట్టేసుకోవాలా. ఇంకా టైట్ నాలుగేళ్ళు అయిపోయింది. టైట్ నాలుగేళ్లతోని ఈ నెక్ కోసం వదిలిపెట్టాలి. నెక్స్ట్ ఇది షోల్డర్ చూడండి. షోల్డర్ వచ్చేసి ఇక్కడ వదిలిపెట్టాలి, కానీ నేను వదిలిపెట్టలేను, ఎందుకంటే ఆల్రెడీ ఇది చాలా ఎక్కువగా ఉంది కదా, నేను తక్కువ చేస్తాను అని నేను ఇక్కడ వదిలిపెట్టలేను. నెక్స్ట్ వచ్చేసి ఈ చంక పాయింట్. ఈ చంక పాయింట్ మనము ఈ పెంచుకున్న దాని నుండి పట్టాలా, ఇక్కడ నుండి పట్టాలా అన్నది డౌట్ వస్తుంది. మనము ఇక్కడ పెంచినాము కాబట్టి ఇక్కడ కూడా ఇక్కడ నుండే పట్టేసేయాలి. మనం ఎక్కడి వరకు పెంచినామో అక్కడ నుండి ఈ లైను డ్రా చేసేయాలి. ఇలా పెట్టేసుకోవాలి.
ఇది చంక పాయింట్. చంక పాయింట్ అయిన తర్వాత మనం ఎప్పుడు కానీ కంపల్సరీ ఈ చెస్ట్ భాగం అన్నది చా చూసుకోవాలి, కంపల్సరీ చూసుకోవాలి. ఈ చెస్ట్ భాగము చూడండి, ఇక్కడ కొంచెం కుట్టుకు వదిలిపెట్టి సాగగొట్టద్దు, సాగకుండా కరెక్ట్గా పట్టేసుకోవాలి. చూడండి, నేను ఎంత లూజ్గానే పట్టేసిన. ఇది చెస్ట్ పాయింట్, ఇది చెస్ట్ పాయింట్. ఇది థర్టీ ఫైవ్ నడుము దగ్గర థర్టీ ఫైవ్ సైజు, చెస్ట్ దగ్గర థర్టీ నైన్ ఉంది. చూడండి, చెస్ట్ దగ్గర ఎక్కువగా ఉంది చెస్ట్ పాయింట్ ఇక్కడి వరకు. నెక్స్ట్ వీటన్ని నెక్ నెక్ కూడా మనం ఎక్కడికి పెట్టాలంటే చూడండి, ఇక్కడ నుండి పెట్టలేను నేను, ఆమె డీప్ కావాలి అన్నది కాబట్టి నేను కింది నుండే ఇలా పెట్టేసినాను. కింది నుండే ఇలా, ఇక్కడ పెంచమనలేదు, డీప్గానే ఉండని అన్నది కాబట్టి నేను ఇక్కడ కుట్టుకు మాత్రమే వదిలిపెట్టి ఇక్కడ కుట్టుకు వదిలిపెట్టేసిన అంతే. ఈ లైన్ నుండి పెంచమన్న లైన్ నుండి పెట్టలేను. కొందరు ఏమంటారంటే మాకు height పెట్టినప్పుడు మాకు ఎంత నెక్ ఉందో అంతే రావాలి అంటారు చూడండి, వాళ్ళకు ఈ height తీసుకోవాలి. ఇక్కడ నుండి మనం ఎంత పెంచినామో అక్కడ నుండి తీసుకొని పెట్టేసేయాలి. చూడండి, చాలా క్లియర్గా చెప్తున్నాను. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మధ్యలో టిప్స్ చెప్తాము కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. చూడండి డ్రా అన్నది కంపల్సరీ స్కేల్ పట్టుకొని నీట్గా అనిపిస్తుంది అన్నట్టు నీట్గా ఉంటుంది. ఇది చంక పాయింట్, ఇది ఎక్స్ట్రా ఖర్చు. ఎక్స్ట్రా ఖర్చు నేను కొంచెం ఎక్కువగానే తీసుకున్నా, ఆమె లావు తొందరగా అవుతుంది కాబట్టి మళ్ళీ పక్క సరిపోతలేదని. చూడండి, ఇది చ ఎక్కువ క్రాస్ తీసుకోలేను, కొంచెం ఎక్కువ తీసుకుంటే డీపే కావాలన్నది ఆమె, డీప్ కావాలన్నది కాబట్టి నేను స్కేల్ అన్నది ఇప్పుడు క్రాస్గా తీసుకున్నాను. ఇది ఇప్పుడు షేప్ అన్నది ఇలా లేకుంటే మీకు షేప్ చేయరాదనుకుంటే ఈ స్కేల్ని యూజ్ చేసి కూడా ఇది పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా మన మనకి ఎంత డీప్ కావాలనుకుంటే అంతగా ఇలా జరపాలి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా చేసేయాలి. చూడండి, ఈ ఈ పాయింట్ దగ్గర కూడా ఈ పాయింట్ దగ్గర కూడా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇప్పుడు మనం ఏళ్ళు ఏది చూడకుండా చూడండి, ఇది చంక యొక్క చూడండి, ఇట్లా కూడా క్లారిటీగా బెత్తెడు ఇటు బెత్తెడు ఇటు బెత్తెడు అటు బెత్తెడు.
ఇది చంక, ఇది చంక భాగము, ఇది నెక్కు. చూడండి, అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay friends, bye.